ఆంటీ
దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ.
గోవిందా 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 గోవిందా. చాలా సంతోషంగా ఉంది. దాని దగ్గరగా మీరు కూడా అంత కొంచెం దగ్గర రండి. ఆ లోపల ఫ్యాన్ కట్టేయండి, గోల తగ్గుద్ది. ఎవరన్నా నిలబడిన నిలబడలేని వాళ్ళకి కుర్చీ వేయండి, ఇబ్బంది పడకండి. రెండు నిమిషాలు. వంశీ తేజ దగ్గర ఓ మంచి మాట చెప్తాను, నా ఫ్యాన్ కట్టేయండి, గోల తగ్గుద్ది.
అంటారేమో అని.
కూర్చోవచ్చు, ఏ మొహమాటం లేదు. కుర్చీలు వేసుకోండి, కుర్చీలు వేసుకోండి, ఏం మొహమాటం లేదు.
కూర్చోండి అమ్మ, ఇదిగోండి.
ఏది పడి పర్లే పర్లే, ఏం కాదు ఏం కాదు. ఇలా చూసారా, మన సాంప్రదాయంలో, మన దేశంలో, మన సంస్కృతిలో నీళ్లు, దీపము, పువ్వులు.
వదిన గారు ఇలా వచ్చేలా
నేను వస్తే మీరు ఏం చేశారు? నీళ్లతో కాళ్ళు కడిగారు, నీళ్లతో కాళ్ళు కడిగారు, పువ్వులు వేశారు, దీపం. దీపం దేనికి ఇస్తారు? నాకు మా అమ్మ గుర్తొచ్చింది మిమ్మల్ని అందరిని చూసి. నేను ఒకసారి అంటే చాలా అంటే ఉప్పు అంటే పడిపోయేటట్టు ఉండేవాడిని. మా అమ్మ ఇలా అయిపోతున్నావు అని చెప్పి రాత్రిపూట అన్నం, పాలు, ఉల్లిపాయ ముక్క. ఇప్పుడు ఇప్పుడు తినం, అప్పుడు సద్దన్నం. సో నేను ఇస్కాన్కి వెళ్ళే కూడా అట్లే బక్కగా ఉండి ఎప్పుడో ఒకసారి ఇంటికి వస్తే, నువ్వు అక్కడ ఆవు పాలు తాగి వేడికి ఇలా అయిపోయావు, రెండు రోజులు ఇక్కడ ఉండు అని మళ్ళీ అలా. అంటే అమ్మ ప్రేమకి అవధులు ఉండవు కదా. రాములు వారి గురించి చెబుతూ రామాయణంలో ఏమంటారంటే, భగవంతుడి యొక్క ప్రేమ అమ్మ లాంటిది అని ఒక ఉదాహరణ ఇచ్చారు. ఒక అబ్బాయి ఎస్ఐ అయ్యాడు, బూట్లు వేసుకుని టక్ టక్ అని నడుస్తూ వచ్చాడు. వాళ్ళ అమ్మ జాగ్రత్త జాగ్రత్త అంటుంది. ఇటు అంత పొడుగైనోడికి జాగ్రత్త అని చెప్తుంది, పడిపోతాడేమో అని. ఎందుకు పడిపోతాడు? ఎప్పుడో ఇంత ఉన్నప్పుడు పడిపోయాడు.
ఎప్పుడో ఇంత ఉన్నప్పుడు పడిపోయాడు. అందుకని వాళ్ళ అమ్మ ఎలా చూస్తుంది, పడిపోతాడేమో అని. అప్పుడే పక్కింటి ఆవిడ వచ్చింది, ఇది వరకు వీడే కదమ్మా అప్పుడు నూతిలో పడిపోయాడంటే, అవునమ్మా పాపిష్టి, ఏడు ఇప్పుడు పడ్డాడు వాడు, ఇప్పుడు ఎస్ఐ అంత పొడుగయ్యాడు. కానీ అమ్మకి ఏంటి ఏం గుర్తొస్తుంది? ఆ అలా రామచంద్రమూర్తి ఎవరికైనా దుఃఖం వస్తే అలా అమ్మలా దుఃఖిస్తారట. ఎవరైనా బాగుంటే నాన్నలా సంతోషపడతారు. అందుకని అందుకని శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు అంటారు, తెలియక చదవక రామాయణం గురించి మనం అర్థం చేసుకోవట్లేదు, చదవాలి అంటారు. కాబట్టి మానవ జీవితం చాలా అరుదైంది, దీన్ని మనం వ్యర్థం చేసుకోకూడదు, అర్థం చేసుకోవాలి. కాలం ఎవరి కోసం ఆగదు.
ముందుకు ముందుకు ఈయన పర్లేదు, ముందుకు.
ఐస్ క్రీము ఎప్పుడు ఐస్ క్రీమ్ తిన్నావా? ఏం పేరు నీ పేరు? దీప.
దీపాన్విత గురుగారు.
దీపాన్విత. ఐస్ క్రీము తినకుండా ఇలా పట్టుకుంటే ఏమవుద్ది? తింటే కూడా కరిగిపోతుంది. తిన్నా ఖర్చు అయిపోతుంది, తినకపోయినా ఖర్చు అయిపోతుంది. కాలం కూడా అంతే. బాగా గడపాలి. బాగా గడపడం అంటే మంచి మాటలతో, మంచి కీర్తన వింటూ, మంచి ప్రవచనం వింటూ, మంచి చర్చ చేస్తూ గడపాలి. మంచి చర్చ అంటే ఏమిటంటే, ఓ చోట వానొస్తుంది, వానొస్తుంటే ఇంత నడవ, ఓ మనిషి పడుకునేంత స్థలం ఉంది. ఒక ఆయన వచ్చాడు, గొప్ప భక్తులు. ఆయన పడుకోవచ్చు కానీ నిలబడి ఉన్నారు. ఇంతలో ఇంకొక ఆయన వచ్చారు. ఇద్దరూ కలిసి నిలబడి మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారు? అప్పుడు యశోద కృష్ణుని కొట్టిందా కొట్టలేదా? కొట్టిందా? భయపెట్టిందండి. కొడద్దా ఆవిడ? కొట్టే అలాంటి అమ్మ కాదు కదా. కొట్టకుండానే ఈయన ఈ అంటాడు అని అలా చర్చిస్తున్నారు. ఇంతలో ఇంకొక ఆయన వచ్చాడు. ఇద్దరు కూ ఒకరు పడుకోవచ్చు, ఇద్దరు కూర్చోవచ్చు, ముగ్గురు అయితే నిలబడాలి. అలా నిలబడి ఇంకా రాత్రంతా వానొస్తుంది, వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఇంకొక ఆయన వచ్చారు, కొంచెం ఇరుకే అలా నిలబడ్డారు. ఓ మాట్లాడుకుంటూ ఉన్నారు. కృష్ణుడు అప్పుడు అలా చేశాడు, ఇలా చేశాడు, అలా చేశాడు. ఇంక పాపం అలా నిలబడి మాట్లాడి మాట్లాడి తెల్లవారేసరికి అలా ఒకరి మీద ఒకరు అలా వాలిపోయారు. ఈ నలుగురిలో ఒక ఆయన వీళ్ళు కళ్ళు తెరిచేసరికి లేరు. వాళ్ళకి అర్థమైంది ఏమని, మనం అన్నమయ్య సినిమా చూసాం కదా, అందులో నారదుడు వచ్చి వీణ ఇస్తాడు. ఎవరికి? అన్నమయ్యకి. మహతి మహతి కాదు, వీణ కాదు, ఆ తంబురు ఇస్తాడు. ఆ ఇచ్చిన ఇచ్చే ముందు చెప్తాడు, ఎత్తర గాయంత్రి మద్భక్త తత్ర తిష్టామి నారద నాహం వసామి వైకుంఠే నయోగి హృదయం. నేను వైకుంఠంలో ఉండను, యోగుల హృదయాల్లో ఉండను, నేను ఎక్కడ నా భక్తులు నన్ను గానం చేస్తారో అక్కడ ఉంటాను అంటే.
అలా వీళ్ళు ముగ్గురు భగవంతుడి గురించి చెప్పుకుంటున్నారు. ఓ ఆళ్వార్లు వాళ్ళు చెప్పుకుంటుంటే భగవంతుడే వచ్చాడు. కాబట్టి భగవంతుడు ఎక్కడ ఉంటాడు? ఎక్కడ ఆయన నామం చేస్తామో, ఎక్కడ ఆయన గురించి మాట్లాడుకుంటామో అక్కడ ఉంటాడు. మనం మాట్లాడాలి. వదినా ఇది ఎక్కడ కొన్నావు? లలితా జ్యువెలర్సా?
అలాగే కదండి.
మాట్లాడచ్చు, తప్పు లేదు.
అరిచేస్తున్నారు, మంచం దింపేయాలి.
కానీ అది ఒకటే మాట్లాడకూడదు, అదొక్కటే మాట్లాడకూడదు. మనం ఏం మాట్లాడితే బాగుంటుందంటే, అన్నమయ్య కృష్ణుణ్ణి ఎంత బాగా వర్ణించాడు. నేను వింటూ ఉంటాను, చదువుతూ ఉంటాను కదా. అసలు అన్నమయ్య యశోదలా ఫీల్ అయిపోతాడు. ఏమంటాడు తెలుసా? కానరటే పెంచరటే బిడ్డలను, అంటే కృష్ణుని మీద కంప్లైంట్ చేస్తారు కదా, అప్పుడు యశోద, ఏ మీరు పెంచలేదా, మీరు పిల్లల్ని కనలేదా, ఏమైంది, మీరు అక్కడ గిన్నెల్లో వెన్న పెట్టారు, ఆడుకునే పిల్లలు ఏం చేస్తారు, చేయి పెడతారు, దానికోసం గొడవ పెట్టుకుంటారా మీరు అని వాళ్ళని ఆవిడ దెప్పినట్లుగా అన్నమయ్య కీర్తన రాస్తారు, కానరటే పెంచరటే అంటూ. అలా ఎన్నో ఆయన యొక్క తన భావాన్ని కీర్తన ద్వారా ఆయన వ్యక్తం చేశారు. మనం కూడా మన లోపల భావాల్ని అలా భగవత్ సంబంధంగా వ్యక్తం చేయాలి. అలాగే మన చుట్టుపక్కల వాళ్ళు పాడైపోతుంటే మనకెందుకులే అనుకోకుండా మనం కొంత సమయం వాళ్ళకిచ్చి వాళ్ళతో వాళ్ళని మనం ఏమన్నా ఉపకారం చేసే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు వస్తున్నాను, ఆ కారు డ్రైవర్ వాళ్ళ అమ్మ నాకు ఫ్యాన్ అంట. స్వామి ఒక్క ఉపకారం అన్నాడు ఈ డ్రైవింగ్లో. చెప్పు నాన్న అన్న. మా అమ్మ మీకు చాలా ఫ్యాన్ స్వామి, ఒకసారి మాట్లాడాలి స్వామి అన్నాడు. అలాగే నాన్న అన్న. ఆవిడ ఫోన్ ఎత్తితే, నిన్ను ఎప్పటికైనా చూడాలని ఉంది నాన్న, ఈ జన్మకి చాలు నాన్న, మా అబ్బాయి ఫోన్ చేశాడు నాన్న, నువ్వు నాతో మాట్లాడావు, సంబరం.
అంతే మరి ఆ సంబరం.
ఇప్పుడు ఎన్ని డబ్బులు పెట్టుకుంటావు
అంతే ఆ సంబరం.
కదా. కాబట్టి అందమైన వాడు అంటే మనం ఎవరో పొడుగ్గా ఉన్నవాడు, తెల్లగా ఉన్నవాడు అని అనుకుంటాం. కానీ రామాయణం ఏం చెప్తుందంటే, అందమైన వాడు అంటే ఇతరుల ఆనందాన్ని వెలికి తెచ్చినవాడు అందమైన వాడు. ఆనందంగా ఉన్నవారు అందంగా ఉంటారు. అందంగా ఉన్నవారంతా ఆనందంగా ఉంటారా? లాజిక్ గమనించారా? ఆనందంగా ఉన్నవారు అందంగా ఉంటారు, కానీ ఆనంద అందంగా ఉన్న వాళ్ళంతా ఆనందంగా ఉంటారని గ్యారంటీ లేదు. ఇప్పుడు అందమైన వాడు ఎవరు? రాముడు అందగాడు. రామ అంటేనే ఆనందం వస్తుంది కదా, అవునా? ఇంకెవరు? సీతాదేవి. అందుకనే సంస్కృతంలో చెప్పారు, సుందరే సుందరే రామ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరే వన, సుందరే సుందరే కావ్య, సుందరే సుందరే కపి, సుందరే సుందరే ముని, కిమ్న సుందరం అంటే ఏమిటి అర్థం? సుందరమైన రాముడు, సుందరి అయిన సీత, సుందరమైన కపి, కపి అంటే హనుమంతుడు, కావ్యం అంటే రామాయణం, కవి అంటే వాల్మీకి, వనం అంటే అశోకం. అంటే సుందరమైన రాముడు, సుందరమైన సీత, సుందరమైన హనుమంతుడు, సుందరమైన కావ్యం, సుందరమైన వనం, సుందరమైనటువంటి ముని. కిమ్న సుందరం, సుందరం కానిదేమిటి అంటే ఈ ప్రపంచాన్ని మనం ఎలా చూస్తామో అలా కనబడుతుంది. కాబట్టి మనం రామాయణం చదివితే, మనం భాగవతం చదివితే ఈ ప్రపంచం మనకి వైకుంఠంలా కనబడుతుంది. అలా కాకుండా ఉంటే చొప్పనాతిది అని తిడతాం, లేకపోతే ఇంకో తిట్టు తిడతాం, ఇంకోటి అంటాం. ఆ లోపల భావం దీని ఒక్క ముక్క చెప్పి నేను ముగిస్తాను. మా గురువుగారు చెప్పారు ఎప్పుడో పాతికేళ్ల క్రితం, ఒక హాస్పిటల్లో బెడ్ మీద ఇద్దరు ఉన్నారు. ఒకటి కిటికీ పక్కన ఉన్నాడు, ఒకడేమో ఇటు పక్క ఉన్నాడు. ఆ కిటికీ పక్కన ఉన్నాడు వీడితో అంటున్నాడు, ఆ ఎంత బాగుంది అక్కడ, అసలు చెరువు ఉంది, ఆ చెరువులో కమలాలు, అందులో అసలు ఆ పక్షులు, ఆ కోకవలు, ఎంత అందమైన దృశ్యం అని చెప్తున్నారు. వీడు ఎవరు రెండోవాడు, వీడు మనసులో ఏం కోరుకోవాలి? మంచి కోరుకోవాలి. కానీ వీడు లో క్లాస్ గాడు, తొందరగా చచ్చిపోతే బాగుంది అనుకున్నాడు. మీరు వినండి అసలు ట్విస్ట్. వాడు అలా అనుకున్నాడా? సరే వాడు టైం అయిపోయింది, వాడు చచ్చిపోయాడు. ఆ కిటికీ పక్కోడు వీడు వాళ్ళని అడిగాడు హాస్పిటల్లో, ఏమన్నా నన్ను అర్జెంటుగా అక్కడ పడుకోబెట్టినాను. పడుకోబెడితే కిటికీ వంక చూసేద్దామని చూశాడు, అక్కడ ఏం లేదు, నల్లగా ఉంది. అతను ఇతనికి పాజిటివ్ కోసం లేకపోయినా ఇతని మనసు సంతోషపడాలని అక్కడ లేకపోయినా అంత ఆనందంగా వివరించాడు. వీడేమో లో క్లాస్. ఇలాంటిదే ఇంకోటి, మినుగురు పురుగులు మెరుస్తుంటాయి, కోతులు వాటిని పట్టుకుని ఉఫ్ అంటున్నాయి. ఓ పెట్టొచ్చి అది నిప్పు కాదు, అవి పురుగులు అవి అన్నాడు. ఈ మూర్ఖమైన కోతులు దాన్ని పీక పెట్టుకుని నువ్వు మాకు చెప్తావా మాకు తెలుసు అని నొక్కేసి. అంటే మనం ఎవరికి చెప్పాలి? వినే వాళ్ళకే చెప్పాలి. అందుకే సంస్కృతంలో ఏం చెప్పారు? తివిరి ఇసుమును తైలంబు దియ్యవచ్చు, చేరి మృగతృష్ణలో నీరు త్రాగవచ్చు, కోరి కుందేకి కొమ్ము సాధింపనువచ్చు, చేరి మూర్ఖుల మనస్సు రంజింపరా. కుందేలు కొమ్ము ఉంటుందా?
ఇసుకలోంచి నూనె వస్తుందా? తివిరి ఇసుమును తైలంబు తీయవచ్చు. మృగతృష్ణ అంటే మనం కారులో బండి మీద వెళ్తుంటే ఎండాకాలం మధ్యాహ్నం అక్కడ నీళ్లు ఉన్నట్టు కనబడతాయి, దాన్ని ఏమంటారు? మృగతృష్ణ అంటే ఎండమావి, మిరేజ్ అంటారు ఇంగ్లీష్లో. అది నీళ్లు ఉన్నట్టు కనబడతాయి. నీళ్ళు ఉంటాయి కదా, అంటే నువ్వు ప్రయత్నం చేసి ఇసుకలోంచి నూనె తీయొచ్చేమో, కుందేలు కొమ్ము సాధించచ్చేమో, ఆ ఎండమావిలోంచి నీళ్లు కూడా లాగచ్చేమో, కానీ మూర్ఖుడు మాత్రం మార్చలేడు. అటువంటి మూర్ఖుల్లో అగ్రగణ్యులు అంటే గొర్రెలు. వాడు కనబడినా కూడా ఒప్పుకోడు, ఆన్సర్ ఎవరు, తిడతారు, అరుస్తారు. అందువల్ల అటువంటి మూర్ఖులుగా వాళ్ళని జాంబీలు అంటారు ఇంగ్లీషు. అలా మారకుండా కాపాడుకోవాలి. ఏ వదినా బొట్టెట్టుకోలేదంటే, ఆ ఈ మధ్య మేము జంప్ అయ్యాం వదినా అంటాడు. జంప్ అయితే పర్లే, కంపు అయిపోయింది. ఏ బొట్టు ఎందుకు పెట్టుకోకూడదంటే మా ప్రభు గారు ఒప్పుకోరు, మా పాస్టర్ గారు చెప్పారు అంటది. అది పెట్టుకుంటే రా మా ప్రభు రక్తం తాగినట్టు అంటది. ఎందుకని? అది హిందువు కాదు అని తెలియడానికి. పేరేంటనుకుంటున్నా? సుబ్బలక్ష్మి. మరి పేరు వదిలేయచ్చుగా. ఇందాక ఎవడో ఓ స్వామీజీ కామెంట్ పెట్టారు, మీ టెక్నాలజీ లేకపోయినా మేము ఇది ఏ కాలమో మేము చెప్పగలం అని. అంటే ఈ గొర్రె ఉండి కింద కామెంట్, ఆ మైక్ మేము కనిపెట్టామన్నాడు. నేనన్నా నిన్ను కనిపెట్టింది మేమేరా అన్నా. ఏ పెద్ద ఏదో బ్రిటిష్ వాళ్ళు ఇంటికి వచ్చి వీడు పుట్టాడు, పెద్ద ఫీలింగ్ వీడు. కాబట్టి మనం నెమ్మదిగా అందంగా మందంగా వాళ్ళకి చెప్పాలి, ఒరే మీరు ఎక్కడ వాళ్ళకే పుట్టారు నాన్న, మీ అమ్మ చాలా మంచిది నాన్న అని చెప్పాలి. వాళ్ళ అమ్మ చెడ్డదని అనుకుంటున్నాడు వాడు, కాదురా మీ అమ్మ చాలా మంచిదని చెప్పాలి. నేను క్వశ్చన్లు అడుగుతానా? ఎవడు రాడు. ఎందుకని? మనం నైంటీ ల్యాక్స్ ఇస్తా అన్నాం, వాళ్ళు ఏమో నైంటీ ఎమ్మెల్యేస్ పడుకుంటున్నారు. ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చెప్పరు. ఈ అమ్మాయి ఇప్పుడు నేను అనుష్క ఒకే హైట్ అందనుకోండి, అంటే మేము మరీ అంత ఎదవలా కనబడుతున్నామా అంటాం కదా. మరి అంత పొడుగు లేవుగా, కుర్చీ ఎక్కినా కూడా అనుష్క అంత పొడుగు అవ్వవు. మా అబద్ధం ఆడచ్చా? అబద్ధం ఆడచ్చా? మరి నీ పేరు అనుష్క అయితే అవ్వచ్చు, అంత మాత్రాన అనుష్క నేను సేమ్ హైట్ అంటే ఊరుకుంటావు, మేడెక్కాలి బాబు కదా. అబద్ధం చెప్పచ్చా? అందుకని అబద్ధం చెప్పే గొర్రెల జాతి నుంచి మన దేశాన్ని రక్షించుకోవాలి, మన ధర్మాన్ని రక్షించుకోవాలి. నాన్న రేపు చక్కగా మనం ఇంకా ఎన్నో విశేషాలు చెప్పుకుందాం. మీరు చాలా ఓపికగా ఇంత రాత్రి అయినా ఇక్కడ ఉండి చక్కగా ఈ కృష్ణుడికి మేము హారతి ఇస్తుంటాం రాత్రి, అంటే కార్తీక మాసం కదా. ఈ పిల్ల ఏం చదువుతుంది?
చెప్పమ్మా.
ఆ?
Fifth class.
అవునా? ఈ ఒక్క ముక్క నువ్వు చదివేస్తే మేము వెళ్ళిపోతాం. డివోటీ అడుగుతున్నాడు శ్రీల ప్రభుపాద ఇది ఇది చదివే అంతే. ఇంగ్లీష్ పీసే కదా, ఫిఫ్త్ క్లాస్ కదా చదువు.
చదువు.
చదవమ్మా,
ఏం పేరు ఏం పేరు?
దీపాన్ని.
కెమెరామ్యాన్ దీపానితో Radha Manohar Das.
చదవమ్మా,
ఆ డివోటీ చదువు, మా అమ్మ కదా.
చదువు. How to observe. చెప్పు. How to observe Karthika and devotee.
ఆయ్ పొద్దున్న చదవని అమ్మ ప్లీజ్ అమ్మ, అది చదువు మా
చదువు చదువు
చదవమ్మా.
అమ్మ కదా, మా అమ్మ కదా.
చదువు.
గురువుగారు ఇచ్చేస్తాను మరి.
ఫోటో తీస్తున్నారు.
కెమెరామ్యాన్ నాతో నేనే. చదువు చదువు. పుచ్చుకున్నాను ఈ లోపల కొన్ని ఇవ్వాలి. చదువు చదువు.
చదువు.
ఫోన్లో రాదేమో చదువు.
చదువు.
ఇక ఇప్పుడు ఇప్పుడు పర్లేం కానీ ఈ అమ్మాయితోనూ ఈ బుక్ ఇచ్చేస్తాను, ఒక నెల తర్వాత చెప్పు.
చెప్తుందండి.
నెల అది అందరి ముందు కదా మరి పాపం అమ్మ బంగారు నెల తర్వాత చెప్పాలి, ఏ ఇది ఉందండి ఇందులో అని చెప్పాలి అమ్మ.
మళ్ళీ ఫోన్ చేస్తారు మీకు.
నువ్వే చేయాలి, నీకు నెంబర్ ఇచ్చేస్తాను ఇప్పుడు, ఓకేనా తల్లి కదా.
నువ్వే చెయ్యి, నెంబర్ ఇచ్చేస్తారు. చదివేసి చెప్పేస్తుందండి మళ్ళీ అమ్మటే.
నా దేవది బంగారు తల్లమ్మ. మీ అందరికీ ఇంటికోటి చొప్పున ఏకాదశి పేపర్ తీసుకోండి, నెలకి రెండు సార్లు ఏకాదశి వస్తుంది, దాన్ని ఫాలో అవ్వండి అమ్మ. అమ్మ ఇంటికోటి చొప్పున తీసుకోండి. రైట్. ఏం పేరు నీ పేరు? దీపాలు ఒక్కొక్కటి ఇచ్చే, నేను ఇంకో రకం ఇవ్వాలి. ఇంటికోటి చొప్పున ఇచ్చే, మనిషి కోటి కాకుండా.
అటు ఇచ్చే, ఒక్కోటి ఇచ్చే ఆంటీ ఆంటీ గారికి అమ్మమ్మ గారు.
అలాగే ఎవరైనా గొర్రెలు నేను ప్రశ్నిస్తాను అంటే ఇది ప్రశ్నావళి. గొర్రెల్ని ప్రశ్నిస్తాను అంటే ఇది ప్రశ్నావళి, ఎవరైనా తీసుకోండి.
అమ్మ ఇచ్చారు కదా,
నన్ను అడుగుతున్నావా?
వెనకాల ఉన్నాడండి గురువు గారు.
తీసుకున్నారు.
గొర్రెలను అడుగుతున్నావా?
ఇదిగో ఇక్కడ ఇవ్వు, ఇటు ఇటు బుజ్జి.
వాళ్ళకి విరోధం అండి.
అగో ఆంటీ గారు.
నేను విరోధం పెట్టవచ్చింది అని ఆ పొరంబో కదా అందరూ రాశాడు. ఇంకెవరన్నా క్వశ్చన్ చూడండి, ఎవరు క్వశ్చన్
ఈ వెనకాల.
దమ్మా, దమ్మా.
చేస్తారో దానా అమ్మ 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 హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి
గురువుగారు మొహం చూడమ్మా. ఆశీర్వాదం.
వెళ్ళమ్మా.
అమ్మ పర్లేదు, ఉండండి అమ్మ పర్లేదమ్మ. అవి నిద్ర జడగొట్టుకుని వచ్చేసారే, ఎందుకమ్మా రేపు ఉంటాను కదా, మీరు భలేవారు. తేజ
ఆ, చెప్పండి.
అటు వెళ్ళిపోతే వెనకాల
ముందుకు ముందుకెళ్ళు, ముందుకెళ్ళు.
పర్లే పర్లేదు నాన్న నాన్న.
ముందుకెళ్ళినా తేజ.
అందరం దామోదరుని కాసేపు కీర్తిద్దాం. రాధా దామోదర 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 రాధా దామోదర. శ్రీ శ్రీ రాధా దామోదర భగవాన్ की శ్రీ శ్రీ లడ్డుగోపాల్ భగవాన్ की గోవిందా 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 శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ की శ్రీ పంచతత్వ భగవాన్ की.
జై. జై. గోవింద. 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 జై. జై.
కుర్రవాళ్ళకి ఇచ్చే ముందు, ఆడవాళ్ళకి కాదు, కుర్రవాళ్ళకి ఇచ్చే. బంగారు తల్లి రారా. మరి బంగారు తల్లి కదండి, మా కే మా కెమెరామెన్ కదండి, ఎంత బాగా తీసేస్తుందో శ్రద్ధగాను. బంగారు తల్లి నాన్న నువ్వు, బంగారు తల్లి నాన్న. మన దేశం ఇలా ప్రశాంతంగా సంతోషంగా ఉండాలి అంటే మనం బలంగా ఉండాలి. మనం మంచోళ్ళం అయితే సరిపోదండి. మన ప్రపంచం చుట్టూ అలా లేదు. అందుకని కొనేటప్పుడు తినేటప్పుడు హిందీలో దేకాలి, లేకపోతే తెలుగులో దేకాల్సి వస్తుంది. హిందీలో దేకో అంటే ఏంటి అదన్నమాట. అందుకని ఏ భయ్యా ఏ కిత్నా హై అనకూడదు. అర్థమైందా? వాడు భయ్యా కాదు, మన పాలిటి పెద్ద గొయ్య. అర్థమవుతుందా? ఎప్పుడైనా దీపాన్విత భోజనం చేసే ముందు ఎవరైనా వచ్చి ఆ ప్లేట్లో ఫు అని ఉత్తే తింటావా? ఏ ఎందుకు తిన్నావు? ఉమ్మేశారు కాబట్టి. కొన్ని నువ్వు ఉమ్మేసుకుంటావా? మరి వాళ్ళు ఉమ్మేస్తారు, ఇదేస్తారు, ఇదేస్తారు. అందుకని ఎక్కడ పడితే అక్కడ మనం కొనకూడదు, తినకూడదు. అర్థమైందా? అందరు ప్రతిజ్ఞ చేయండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ వేద భూమిలో, ఈ కర్మ భూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ ఋషి భూమిలో హిందువుగా పుట్టిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ వేద భూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ ఋషి భూమిలో హిందువుగా పుట్టిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను
హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
భారత్ మాతాకి.
జై.
నాన్న నాన్న రమేష్ నువ్వు బంద్ చేసే నాన్న నాన్న.